వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. We want justice. We want justice. స్కాలర్షిప్లను విడుదల చేయాలి, విడుదల చేయాలి. We want justice. We want justice.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
We want వెంటనే. We want
ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా. విద్యార్థులతో చెలగాట. పెండింగ్లో వద్దురా నాయనా. We want justice. చదువుకున్న స్కాలర్షిప్ వెంటనే. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్ వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want. ఈరోజు ఆదిలాబాద్ ఏబీవీపీ శాఖ ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను విడుదల చేయాలనేసి రాస్తారోకో చేయడం జరిగింది. ఈరోజు ఏబీవీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే 8,500 కోట్ల స్కాలర్షిప్ పెండింగ్లో ఉండడం జరుగుతున్నది. ఇంత పెండింగ్లో ఉంటే ఒక పేద, బడుగు, బలహీన, మధ్యతరగతి విద్యార్థులు చదువుకు దూరం చేసే కుట్ర ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నా అని ఏబీవీపీ తెలియజేస్తా ఉన్నది. 8,500 కోట్ల స్కాలర్షిప్ పెండింగ్లో ఉంటే ఏ పేద విద్యార్థి చదువుకుంటాడనేసి ఏబీవీపీ అడుగుతా ఉన్నది. ఎందుకంటే ఈరోజు సర్టిఫికెట్లు ఇవ్వక, కాలేజ్ డిగ్రీ అయిపోయిన తర్వాత సర్టిఫికెట్లు ఇవ్వక పై చదువులకు పోవాలంటే ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితిలో బట్టల షాపులలో జీతం ఉన్నటువంటి పరిస్థితి ఈ విద్యార్థులకు తెలియజేస్తా ఉన్నది. కాబట్టి ఈ పేద విద్యార్థులను చదువుకోవాలని కుట్ర ఈ తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. స్కాలర్షిప్లు విడుదల చేయాలనేసి డిగ్రీ యాజమాన్యం, బీటెక్ యాజమాన్యం కూడా అన్ని బంద్ పెట్టుకున్నప్పటికీ కూడా ఈరోజు నువ్వు నిమ్మకు నీరెత్తినట్టు ఈ వైఖరిస్తున్నావు. ఇది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు. వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయాలి, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. స్కాలర్షిప్లు విడుదల చేయడానికి నువ్వు ఒక కమిటీ చేస్తా అని నిర్ణయించడం, స్కాలర్షిప్లు విడుదల చేయడానికి కమిటీ ఎందుకోసమని ఏబీవీపీ ప్రశ్న.